ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కీమ్లో తన అరెస్టు అక్రమమని, నిబంధనల ఉల్లంఘనే అంటూ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సుప్రీం తలుపు తట్టారు. తనను వెంటనే విడుదల చేయాలంటూ ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ఇవే అంశాలతో ఢిల్లీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను మంగళవారం విచారించిన కోర్టు కేజ్రీవాల్ అరెస్టులో ఎలాంటి అతిక్రమణలు జరగలేదని తేల్చింది. ఆధారాలు ఉన్నాయంటూ enforcement directorate చేసిన వాదనతో ఏకీభవించింది. కేజ్రీవాల్ అరెస్టు సక్రమమేనని పేర్కొంటూ ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్ పిటిషన్ కొట్టివేసింది. దీనిపై ఆ పార్టీ నేతలు స్పందిస్తూ ఢిల్లీ హైకోర్టుపై తమకు గౌరవం ఉందని, అయితే తాజా తీర్పును మాత్రం ఆమోదించబోమని చెప్పారు. హైకోర్టులో చుక్కెదురు కావడంతో కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బుధవారం ఈ మేరకు కేజ్రీవాల్ లాయర్లు అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవల పార్టీ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్కు సుప్రీంకోర్టు ఊరట కల్పించింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు కూడా సుప్రీంకోర్టులో ఊరట లభిస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు.